హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ ఫ్రీనే కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇది థర్డ్ డే. మధ్యలో ఒక రోజు నేను బ్లాగ్ అస్సలు తీయలేదు. చెప్పాను కదా, హవి నాకు చాలా చిరాకు పెట్టేస్తున్నాడు. నైట్ అస్సలు నిద్ర ఉండట్లేదు. ఒక రోజు మొత్తంలో ఒక 5 అవర్స్ పడుకుంటే గ్రేట్, అలా అయిపోయింది. ఇంక ఇలాగే ఉంటే నా హెల్త్ ఏమైద్దో కూడా తెలియదు. ప్రస్తుతానికి ఇదిగోండి స్వింగ్ కారు ఇచ్చాను, కాసేపు కూర్చున్నాడు. ఎంతసేపు కూర్చుంటాడో కూడా తెలియదు. ఇంక ఈరోజు చాలా వెరైటీస్ అయితే చేసుకున్నాము. ఏమేమి చేసుకున్నాం అనేది కూడా ఈ వీడియోలో లాస్ట్ వరకు చూసి, వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కామెంట్స్ కూడా ఫ్రీయేనండి, కామెంట్స్ చేస్తూ ఉండండి. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అని చెప్పి గారెలు చేసుకుందామని అమ్మ గారెలకి నానబెట్టింది రాత్రి. ఇంకా అలాగే గారెల్లోకి చికెన్ కర్రీ వేసుకొని తినాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. ఈరోజు ఇంకా మా డాడీ ఏం చేశారంటే చికెన్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా మా వదిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇంకా మీరు అడిగారు కదా నన్ను లాస్ట్ వీడియోస్లో కూడా, నువ్వు ఒక్కదానివేనా అంటే కాదండి, నాకు మా అన్నయ్య ఉన్నారు. ఆయనకు కూడా మ్యారేజ్ అయిపోయింది, ఒక బాబు అనమాట, అవి కంటే 1 మంత్ చిన్న. అండ్ మా డాడీ వచ్చేసి ఐటీసీలో వర్క్ చేస్తారండి. అది మా తాతయ్య డ్యూటీ. మా అమ్మకి పెళ్ళిలో మా డాడీకి ఇచ్చారనమాట. మా తాతయ్య వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలే, మా అమ్మ పెద్ద కూతురు. ఇంకా అందుకని చెప్పి మా డాడీకి అయితే వచ్చింది అది. అది వచ్చేసి మా ఇంటికి ఒక 15 మినిట్స్ దూరంలో ఉంటుంది. అది కూడా ఒక గవర్నమెంట్ జాబ్ టైప్లోనే, బట్ ప్రైవేట్ జాబ్ అండి. అది ఇక్కడ ఉన్న వాళ్ళకి, అదే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది ఐటీసీ అంటే ఏంటి అని చెప్పేసి. సో అది ఇంకా దానిలో షిఫ్ట్స్ ఉంటాయి అనమాట. మార్నింగ్ షిఫ్ట్ అని, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అని, నైట్ షిఫ్ట్ అని, వీక్లీ ఒక్కొక్క షిఫ్ట్ ఉంటుంది. ఈసారి మేము వెళ్ళిన టయానికి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే ఉంది. అదే మేము అంతకుముందు అవి పుట్టిన దగ్గర నుంచి మధ్యలో ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మా డాడీకి మార్నింగ్ డ్యూటీనే ఉండేది. నాకు భలే చిరాగ్గా అనిపించేది. మార్నింగే పిల్లోడితో చాలా పని ఉంటుంది. మా అమ్మేమో ఎత్తుకోలేదు కదా, మీకు తెలుసు కదా. ఇక మా డాడీ వెళ్ళిపోతే నాకు అసలు భలే ఇదిగా అనిపించేది అనమాట. ఈ ట్రిప్లో మా డాడీ మధ్యాహ్నం డ్యూటీ అవ్వడం వల్ల మార్నింగ్ పనులన్నీ అయిపోతాయి. ఇక మధ్యాహ్నం నుండి అంటే ఏం పని కూడా ఉండదు, అవి నేనే పట్టుకొని కూర్చుంటాను. ఇంక నేనేంటంటే ఉన్నానంటే ఇంట్లో ఖాళీగా అయితే అస్సలు కూర్చోను. ఏదో ఒక పని నాకు చేతనైనంత వరకు మా అమ్మకి హెల్ప్ చేయాలని అనుకుంటాను. ఇంక ఇక్కడ నేను గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా మా డాడీ ఒక పక్కన చికెన్ కర్రీ వండేస్తున్నారు. అదేంటి మీ డాడీ వంట చేస్తారా అనుకోకండి, మా డాడీ వంటలన్నీ చేస్తారండి. అలా అని చెప్పి రోజు చేయరండి, ఎప్పుడైనా ఇట్లాగా అకేషన్స్ ఉన్నప్పుడు లేదంటే ఏమన్నా స్పెషల్స్ చేయాలన్నప్పుడు చేస్తారు. కానీ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక గారెలు కూడా వేసేసాను. చికెన్ కర్రీ కూడా ఫస్ట్ మేము ఆవగించేసాం కదా, ఇంకా అది తర్వాత పులుసులాగా చేసేసాము. ఇంకా కోడి కూర చిల్లి గారె అంటారు కదా, అలాగా మంచిగా అయితే పెట్టుకున్నాను. అంటే ఎక్కువ తినలేదులేండి, ఏదైనా సరే లిమిట్లో తీసుకున్నాం అనుకోండి తర్వాత ఏమన్నా తినడానికి ఉంటుంది. ఓవర్గా తినేసామనుకోండి తర్వాత తినలేము, గ్యాస్ వచ్చేసిద్ది. అందుకని 4 అంటే 4 గారెలు పెట్టుకున్నాను, అవే సరిపోయినాయి నాకు. ఎందుకంటే చికెన్ కర్రీ గారెలు హెవీ ఫుడ్ కాబట్టి, పైగా నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నాను కదా, అలా కూడా నాకు కలిసి వచ్చింది. ఇంకా మంచిగా తిన్నాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక అందరికి కూడా పెట్టించేసాను.
ఇక నేను తినేసాను. అవికి మార్నింగే దోశ తీసుకొచ్చారు మా డాడీ. ఇంక ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఏంటంటే మార్నింగ్ 6 o'clock 5:30 కల్లా లెగుస్తాడు కదా హవి. ఇక్కడ మాకు టిఫిన్స్ అన్నీ కూడా 5:30 5 o'clock start అయిపోతాయి. ఇక 6 కల్లా మా డాడీ వెళ్ళిపోయి ఇద్దరు పిల్లలకి దోశలు తెచ్చిచ్చేస్తే హవి ఏమో దోశ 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 అని చెప్పి భలే క్యూట్గా అంటాడు. ఇంకా తినేస్తారు వాళ్ళు. వాళ్ళకి పెట్టేసిన తర్వాత మళ్ళీ పైకి వస్తాము. కిచెన్ సెక్షన్ అంతా పైన ఉంటుంది. ఇక రిమైనింగ్ టైం వంట పని ఏం లేనప్పుడు కింద ఉంటాము. అయితే ఇంటి కన్స్ట్రక్షన్ అయితే ప్రస్తుతానికి ఆపాము. అవి కొన్ని రీజన్స్ వల్ల అయితే ఆగింది. అదేంటిది అనేది అయితే నేను చెప్పాలనుకోవట్లేదు. ఇంక ఇక్కడ గారెలు అది తినేసిన తర్వాత చేపల కర్రీ కూడా వండుకుందాం. చేపలు ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో, నిన్నే వండుకుందాం అనుకుంటే ఇంక వండుకోలేదు. ఇక ఇవాళ మామిడికాయ వేసి చేపల కూర అయితే వండమని మా వదిన అడిగింది. ఇక కరెక్ట్గా అదే టైంకి పచ్చడి మామిడికాయలు అమ్మాము వచ్చింది. ఇక ఒక్క మామిడికాయ 20 రూపాయలు 15 రూపాయలు చెప్పింది, తీసుకున్నాము. ఇంకా అవి పడుకోనే ఉన్నాడు చూసారు కదా. ఇక పడుకొని లెగవట్లా, భుజానికే ఉంటాడు. నా భుజం పని అయితే అస్సలు అయిపోతుంది. మళ్ళీ పైకి వచ్చాము వంట చేయాలి కదా అని చెప్పి. ఇంకా కిందన్న ఏడుస్తూ ఉంటాడు. అక్కడ ఇంకొక బాబు ఉన్నాడు కదా, ఆ బాబు పడుకొని ఉన్నాడు. సరేలే అని చెప్పి ఇంక నేను అమ్మ వాళ్ళ దగ్గరికి పైకి వచ్చేసాను. ఇక అమ్మ ఏమో ఇక్కడ మామిడికాయ అది చెక్కు తీసేసింది. ఇక మా డాడీ అంటే ఇంకా హెల్ప్ చేస్తారండి. ఇప్పుడు మా వారు ఎలాగైతే హెల్ప్ చేస్తారో మా ఇంట్లో అందరూ అంతే. మా మామయ్య అయినా కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తారు ఇంట్లో ఉన్నప్పుడు. అలాగే మా డాడీ కూడా అంతే. అయితే ఇక్కడ ఏమైందంటే నేను ట్రైపాడ్ అయితే సెట్ చేసుకున్నాను. ఊరు నుండి తీసుకెళ్ళిన తర్వాత ఇప్పటి వరకు ట్రైపాడ్ యూజ్ చేయలేదు. సరే యూజ్ చేద్దామని చెప్పి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత అసలు ఏమైంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఈ ట్రైపాడ్కి ఏమైంది అనేది కూడా మా ఇంట్లో వాళ్ళకి ఇంకా తెలీదు. ఈ వీడియో చూసే ఆయనకి తెలిసిద్ది, మా ఆయనకు కూడా చెప్పలేదు, చెప్పాలి. ఈ ట్రైపాడ్ రకరకాల యాంగిల్స్లో సెట్ చేస్తాను. అవి కింద అస్సలు పడుకోవట్లేదు, నైట్ అస్సలు పడుకోవట్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. అంటే మా అమ్మ వాళ్ళు కొంచెం తక్కువ అలవాటు కదా, వాళ్ళు తక్కువగా వస్తారు. నేనైనా ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాను, పెద్ద పెద్దాక వెళ్ళనండి. కొంతమంది అయితే వాళ్ళు చక్కగా వెళ్తారు, అంటే బాగుంటుంది అలా వెళ్ళడం కూడా. మంత్లీ ఒకసారైనా ఎప్పుడో ఒకప్పుడు వెళ్తూ ఉంటారు కదా. అట్లా నేనైతే వెళ్ళను ఎప్పుడో. నేను లాస్ట్ టైం వెళ్ళింది భవి బర్త్డే, అంటే 5 months back వెళ్ళాను. ఇప్పుడు కూడా ఇంకా చాలా రోజులు అవుతుంది, ఎలాగోలా వచ్చాం కదా అని చెప్పి ఇంకా మా వారిని అడిగి వెళ్ళాను అనమాట. ఇంకంతే, ఇది చూసారు కదా, ఇలా ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తూనే ఉన్నాను. పెద్దగా ఆలోచి ట్రైపాడ్ అయితే పడిపోయింది. ఇక ట్రైపాడ్ పడిపోవడమే కాదు, ఆ ఫోన్ హోల్డర్ ఉంటుంది కదా, అదైతే ఇరిగిపోయిందనమాట. మా అమ్మ అంది, ఇలాగ దూరాలు వచ్చినప్పుడు అట్లాంటివి తెచ్చుకోకూడదు, మీ ఇంట్లో అయితే ఎక్కడికి వెళ్ళదు కాబట్టి కదలకుండా ఉంటుంది కాబట్టి పాడవకుండా ఉంటుంది అని అయితే చెప్పింది. ఇదిగోండి ఇక అన్నం ఉడికిపోతుంది, చికెన్ ఆల్రెడీ కుక్ చేసేసాము. ఇంకా చేపలు కూడా మా అమ్మ కుక్ చేస్తున్నారు. చేపల కర్రీ నాకైతే వండడం రాదు, మీకు కూడా తెలుసు కదా. ఇక్కడ నేను అవి కోసం అని చెప్పి చికెన్ కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అవి ఏంటంటే
ఏంది నువ్వు చేసే పని? సహాయమా లేకపోతే ఏంది ఇది?
ఇక్కడ చింతపండు పిసుకుతా మరి బాదం పాలు తాగుతుంది. ఏనానా కాకి చూడు, కాకి కాకి క్రో, అదిగో అరుస్తుంది చూడు ఇక్కడ. క్రో క్రో. కొడతావా దాన్ని? వద్దొద్దు, కొట్టకూడదు, తప్పు. బాయ్ చెప్పు, బాయ్ క్రో.
చికెన్ ఫ్రై కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటున్నాడులే అని చెప్పి ఇంక ఇక్కడ మాకు కాకులు వస్తాయి అన్నమాట. సిటీల్లో అయితే కాకులు కనిపించడమే కష్టంలే. ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఎప్పుడు కూడా ఫుడ్ పెడతానే ఉంటారు కాకులకి. కాకు అరుస్తుందని మా అమ్మ అయితే ఫుడ్ పెట్టమంది. ఇంతలోపు హవి ఏమో చేయి కాల్ చేసుకున్నాడు ఆ వేడన్నంలో చేపెట్టి.
నాన్నతో మాట్లాడతావా? ఏమంటావు నాన్నకు ఫోన్ చేసి? అలా అంటావా? నానా అనవా? ఎలా అంటావు నువ్వు నానా అని? నానా నానా.
పిల్లలు అసలు ఉన్న చోట ఉండరండి, ఏదేదో చెప్తాడు, ఏదేదో చేస్తాడు. ఇంకా ఇక్కడ అమ్మే వాళ్ళు వస్తారనమాట. వాళ్ళ దగ్గర గారెలని, రాగి బూరెలు, సజ్జ బూరెలు, స్వీట్ హల్వా అని అవన్నీ ఉంటాయి. తీపి బొండం అవన్నీ కూడా తీసుకొని తింటూ ఉంటాం. ఇంక ఇక్కడికి వస్తే ఏంటంటే అన్నీ మనకి ఇంటి దగ్గరికే దొరుకుతూ ఉంటాయి కదా, ఎక్కువ కొంచెం బయట ఫుడ్ అది తింటూ ఉంటాం. అదే మా ఇంట్లో అయితే అసలు నేనేమి తిన్ను, మీకు తెలుసు కదా. ఎప్పుడైనా మేము బయటకు వెళ్తేనో లేదంటే మా వారు తీసుకొస్తేనే. ఇక అప్పటికే భోజనం అందరం కూడా కంప్లీట్ చేసేసాము. టైం 2 o'clock అయిపోయింది. ఇక మా డాడీ ఏమో సాయంత్రం ఏమన్నా తెప్పించుకోండి అని చెప్పి అయితే డబ్బులు ఇచ్చి వెళ్తున్నారు. ఇంకా అప్పటికే ఇంకా ఆయనకి డ్యూటీ టైం అయింది. 2 o'clock కల్లా బయలుదేరి వెళ్తారు. మళ్ళీ నైట్ 10:40కి వస్తారనమాట. చెప్పాను కదా 3 షిఫ్ట్లు అయితే ఉంటాయి అని చెప్పి. ఇది వచ్చేసి వాళ్ళకి యూనిఫామ్ అనమాట. యూనిఫామ్ కూడా వాళ్ళే ఇస్తారు. మాకు కరెక్ట్గా మా ఇంటి దగ్గర నుంచి బైక్ మీద వెళ్తే కనుక ఒక 10 minutes పడుతుంది. అయితే మా డాడీ బైక్ యూజ్ చేయరు కదా. మా పెళ్ళి అయ్యే టయానికి మా డాడీకి బైక్ ఉంది, కానీ తర్వాత కొన్ని రీజన్స్ వల్ల బైక్ అమ్మేశారు. ఇంకా అప్పటి నుంచి కూడా బైక్ కొనుక్కోమని చాలాసార్లు అడిగాం, కానీ అస్సలు కొనుక్కోనంటే కొనుక్కోను అని చెప్పేశారు. సైకిలే వాడతారనమాట. మా డాడీ పేరు సైకిల్ మ్యాన్. హెల్తీనే కదా.
ట్రైన్ ఏది? బాయ్ చెప్పావా?
Bye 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 bye.
Bye bye train.
Bye
Train bye bye.
bye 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 bye.
Bye bye train.
ఇక మా డాడీ వెళ్ళిపోయినాక హవిని కూడా కాసేపు కిందకి తీసుకెళ్లారు. టైం అవుతుంది, నేను అన్నం తినాలి కదా, హవి అస్సలు నన్ను అన్నం తిననివ్వట్లేదు. అందుకని చెప్పి ఇంకా నేనైతే ప్రశాంతంగా కూర్చొని ఫస్ట్ నేనేంటో గబుక్కున చికెన్ కర్రీ ఎక్కువ వేసేసుకున్నాను. చికెన్ కర్రీ ఎక్కువ వేసేసుకున్నాను కదా, ఇంకా దాంతోనే తినేసాను. దాని తర్వాత ఇంకా కొంచెం ఒక చేప ముక్కేసుకున్నాను. కానీ ఎంతైనా కానీ చికెన్ ఉందనుకోండి వేరే ఏం ఎక్కవు. కానీ చిన్నప్పుడు అసలు నేను చికెనే చాలా రేర్గా తినేదాన్ని. మా డాడీ ఎప్పుడు మటనే తీసుకొస్తారు. అప్పుడు నాకు లేదు మటన్ నచ్చేది కాదు, కానీ మా డాడీ చికెన్ తినిచ్చేవాళ్ళు కాదు, చికెన్ మంచిది కాదని చెప్పేసి. ఇప్పుడైతే నేను మ్యాక్సిమం చికెనే తింటాను, మటన్ రేర్గా తింటాను. అది కూడా కుక్ చేసే స్టైల్లో ఉంటుంది. కొంతమంది చాలా బాగా కుక్ చేస్తారు, కొంతమంది అయితే పచ్చి పచ్చిగా అలా అనిపిస్తుంది.
ఇక అందుకని కూడా కొంచెం నచ్చదు. ఇంకా నాకు అంతగా కుక్ చేసుకోవడం రాదు కదా. మళ్ళీ మటన్లో కైమా కొడతారు కదా, అదైతే బాగా ఇష్టంగా తింటాం. కానీ మటన్ కర్రీ అంతగా ఎక్కదు. మళ్ళీ మా వారు కానీ మా అత్తయ్య వాళ్ళు ఇంకెవరైనా వండితే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా చూసారు కదా, ఇదిగో చేపలు చికెన్ కర్రీ ఇంత వేసేసుకున్నాను. ఇంక ఈ హవి కిందకి దిగి వచ్చేసరికి చూడండి, అయితేనేమో అస్సలు మట్టిలో దిగడు, లేదంటే ఇదిగోండి కూర్చొని తీరిగ్గా ఇలా ఆడుతున్నాడు. మేము వచ్చి 3 రోజులు అయింది. అసలు కాళ్ళు కింద పెడితే చాలు లేపేసుకుంటున్నాడు. ఇక అందుకనే సాక్స్లు వేసి అయితే కూర్చోబెట్టాను. ఇక సాక్స్లు ఉంటే నడుస్తున్నాడు, లేదంటే అస్సలు నడవట్లేదు. సగం దీనివల్ల కూడా హవి అయితే బాగా ఏడుస్తున్నాడు. ఈ వాతావరణము ఇదంతా.
ఏం చేస్తున్నావు హవి?
Bye bye bye.
నువ్వేగా పోసుకున్నావు మళ్ళీ అమ్మ అంటే. స్లోగా స్లోగా పా, స్లోగా పా.
ఇక ఇసుకతో ఆడడం అయిపోగానే చూడండి రోడ్ల మీద పడ్డాడు. ఎండేమో ఫుల్గా ఉంది. వాళ్ళ నాన్న అప్పటికే నల్లగా అయిపోయాడు, నల్లగా అయిపోయాడు అని చెప్పి అంటానే ఉన్నారు. ఇక్కడ మాకు బీచ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చాలాసార్లు నుండి వెళ్ళాలనుకుంటున్నాం కానీ వెళ్ళడం కుదరట్లేదు. ఆ బీచ్కి ఉప్పు వాటర్ అది ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చినప్పుడల్లా మేము నల్లగా అయిపోతాము. అదే నేను అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా కూడా కంటిన్యూస్గా అదే వాటర్ కదా, నేను సేమ్ యాస్టీస్గా కలర్లో ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఇంకా అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉంటాం కదా, ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం నల్లగా అయిపోతాం.
ఏం ఆలోచిస్తున్నావు?
మా ఇంటికి వెళ్ళగానే మా ఆయన నల్లగా అయిపోయారు, నల్లగా అయిపోయారు అంటారనమాట. ఈ పిల్లోడు నేను ఎక్కడ ఆపను, ఎండ అంత ఫుల్గా ఉంటే అసలు అటు పరిగెడుతున్నాడు ఇటు పరిగెడుతున్నాడు, పోనీలు ఏడవకుండా ఆడుకుంటున్నాడు కదా అని అయితే అనుకుంటున్నాను. కానీ చాలా క్రాంకీగా నైట్ అంతా ఎవ్వరికి నిద్ర లేకుండా చేస్తున్నాడు. కరెక్ట్గా 8కో 9కో పడుకున్నాడు అనుకోండి, నైట్ 12 o'clock అట్లా లెగుస్తాడు. ఒక గంట 2 గంటలు పడుకోడు. ఎత్తుకొని ఎత్తుకొని భుజం పోతుంది నాకైతే. మళ్ళీ మా డాడీ పాపం లెగిసి చాలాసేపు రమ్మన్నా కూడా వెళ్ళట్లేదు. ఇప్పుడు బాగా వచ్చేసింది కదా, దానివల్ల కూడా ఎవరి దగ్గరికి వెళ్ళననేస్తున్నాడు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది మా ఆయన విలువ, మా ఆయన ఉంటేనే బాగుండు, చక్కగా ఎత్తుకుంటారనిపిస్తుంది. నా దాకా రాదు కదా అందుకని. ఇక మా అన్నయ్యది పెళ్ళి అయితే మా మనోజ్ అన్నయ్య, ఈ అన్నయ్య కార్డు ఇవ్వడానికి వచ్చారనమాట. రేపు వెనస్డే అయితే పెళ్ళి ఉంది. ఈ భవి ఏమో నిద్రపోయి నిద్రపోయి లేచి ఇప్పుడు అన్నం తింటున్నాడు. టైం అయితే అప్పుడు 4 గంటలైంది. ఇంకా ట్రైన్ వస్తే చాలు హవికి మామూలు ఆనందం కాదు, లోపల ఉన్నా సరే ట్రైన్ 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 అంటాడు. ఈ పాప వచ్చేసి ఇంటి దగ్గర అమ్మాయి. ఇక వీళ్ళందరూ కూడా హవితోటి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో ఆడుకోవడానికి వచ్చారు. ఇంకా మా మనోజ్ అన్నయ్య అయితే బైక్ తెచ్చారు కదా, బైక్ మీద ఒక రౌండ్ వేయడానికి వెళ్ళాడు. మా మనోజ్ అన్నయ్య అంటే ఎవరంటే మా అమ్మ వాళ్ళ నాన్న ఉంటారు కదా, నాన్న తమ్ముడి మనవడు అనమాట. అంటే మాకు చిన్నప్పటి నుండి చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఆ అన్నయ్యకి కూడా మ్యారేజ్ అయింది, పాప ఉంది, తనకు కూడా ఒక 11 మంత్స్ అనమాట. వీళ్ళందరూ ఇప్పుడిప్పుడు మ్యారేజ్లు పిల్లలు అనమాట. అందరం ఒకటే ఏజ్ కదా, దానివల్ల చూసారు కదా అవి అయితే ఎంత చక్కగా రౌండ్ వేసుకొని వచ్చాడు, మామ మామ అని చెప్పేసి. ఇక ఈ పిల్లలు చూసారు కదా, తినడం అయిపోయిన తర్వాత వీళ్ళు కాసేపు అయితే భలే ఆడుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, మళ్ళీ కాసేపు ఏమో టపాటపా కొట్టుకుంటారు. మెయిన్గా అవి ఏమో ఆ బుడ్డోడిది గుండు కదా, గుండు చూసి తెగ కొడుతున్నాడు గుండు మీద టపా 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 టపా.
ఆ పిల్లోడు ఏమనట్లేదు అసలు, అవి ఏమో తెగ కొడుతున్నాడు. నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. ఇక ఒక్కోసారి తోసుకుంటారు, ఒక్కోసారి పడిపోతారు. అబ్బా పిల్లలతో చాలా కష్టం నిజంగా. ఇంక ఇక్కడ చూసారు కదా, బాయ్ చెప్తున్నాడు అనమాట వాళ్ళకి, బాయ్ బాయ్ అని చెప్పేసి.
అయ్యా పెద్ద మనుషులు ఇద్దరు రండి.
ఇద్దరు నిద్రలు అయిపోయినాయి. ఇంక ఇప్పటి నుంచి మాకు ఆ జాగారమే జాగారం. అవి ఏమో వాళ్ళ అమ్మని ఎక్కడికి వెళ్ళనివ్వడు, అవి ఏమో నన్ను దిగి ఆడుకోడు, ఏడుస్తూనే ఉంటాడు. ఇంక ఇక్కడ చూసారు కదా, పద వాకింగ్కి వెళ్దామంటే ఇక్కడ కాళ్ళకి చెప్పుల్లోకి ఇసుక అయితే అయిందంట. ఇంకా కూర్చొని చూడండి, పూర్తిగా ఇసుకలో అయితే ఆడుకుంటున్నాడు.
ఇగో వేసుకో, చెప్పేసుకో, వేసుకో
వేసుకున్నాడు నాన్న అంటే అరికాలకి అవుతుందా, అది మళ్ళీ చెప్పులోకి అవుతుందని నడవడు. అసలు ఎలా బిహేవ్ చేస్తున్నాడంటే అవి ఇప్పుడే ఫారెన్ నుండి దిగినట్టు. అంటే చిన్నప్పటి నుంచి అవి మొత్తము బండల మీద అట్లాగే ఇసుక తెలియకుండా పెరిగిపోయాడు కదా, విజయవాడలో కానీ తిరుపతిలో కానీ.
వేసుకో.
ఇంకెక్కడికి కూడా నేను ఎక్కువగా తీసుకెళ్ళాను కదా హవిని. లాస్ట్ టైం కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలాగే బిహేవ్ చేశాడు. ఇంకెప్పుడు అలవాటు అయిద్దో ఏమో తెలియదు కానీ పర్వాలేదు, ఈరోజు చాలా బెటర్ అయ్యాడు. కానీ అసలు వచ్చిన రోజు నేను వీడియో తీయడం కుదరలేదు, కానీ తీసుంటేనా భలే నవ్వుకునే వాళ్ళు అనమాట. అసలు కాళ్ళు దించడు, మట్టి అయితే ఊరుకోడు, దులిపేసుకుంటాడు. ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, చెప్పుల్లోకి ఇసుకెళ్ళిపోతుందంటే అస్సలు నడవట్లేదు. ఇక అక్కడే కూర్చొని ఆ చెప్పుల్లో దులపమంటాడు, ఇది చేయమంటాడు, అది చేయమంటాడు. అందుకే పిల్లల్ని మనం అన్ని రకాలుగా కూడా పెంచాలన్నమాట. ఇలాగ అసలు ఏం తెలియలేదు అనుకోండి, వాళ్ళతోటి చాలా ప్రాబ్లం అయిపోద్ది. ఇక సగం దానికి అవి ఇక్కడ చాలా క్రాంకీ చేస్తున్నాడు. ఇక పూర్తిగా చెప్పులు తీసేసి చీపురు పట్టుకొని అయితే ఇక్కడ అంతా క్లీన్ చేసేస్తాడంట. ఎన్ని పనులు చేస్తున్నాడో చూసారు కదా అవి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మమ్మ వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. నిద్ర లేకుండా, ఏ పని చేసుకోనీయకుండా, అమ్మకి ఫ్రస్ట్రేషన్ తెప్పించి ఆయన ఏడ్చేసి అట్లా గందరగోళం చేస్తూ ఉన్నాడు. ఇంకా డాడీ మార్నింగే బాదం పాలు అలాగే సుగంధి అయితే తీసుకొని వచ్చారు. మార్నింగ్ బాదం పాలు తాగాము, ఇంక ఇప్పుడు సుగంధి అయితే తాగుతున్నాను. హవికి ఇవేమి తాపించను నేను అసలు, ఎందుకంటే ఆల్రెడీ జలుబుగా ఉంది. జలుబు ఉన్నా లేకపోయినా నేను బయట ఫుడ్ అస్సలు పెట్టను. ఇంకా సుగంధి తాగేసరికి బోండాలు అయితే తీసుకొచ్చేసారు. బోండాలు, పునుగులు, అదే పునుగులన్నా బోండాలన్నా ఒకటి, బజ్జీలని అట్లా ఎవరు తెస్తారనమాట పిల్లల కోసం అని చెప్పి. మధ్యాహ్నం డాడీ మనీ ఇచ్చి వెళ్ళారు కదా, ఇంకా అవైతే తెప్పించుకున్నాము. ఇంక ఇప్పుడు అవి అయితే ఇక్కడ కొంచెము 2-3 బోండాలు అట్లా తింటున్నాడు. అదే మేము అక్కడైతే అస్సలు తినంలేండి. ఇంక మామయ్య విజయవాడ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మామయ్య తీసుకొస్తారు. మ్యాక్సిమం నేను హోమ్ మేడ్ ఫుడ్డే పెడతాను, మీకు అందరికీ తెలుసు కదా. ఇంక ఇక్కడ మాత్రం కొంచెము ఇంటి పక్కన వాళ్ళు గేదెలు ఉన్నాయి, వాళ్ళు గేదె పాలు అప్పటికప్పుడు తీసి పోస్తారు, అవి మాత్రం తాగుతున్నాడు, కొంచెం మంచిగా అనిపిస్తుంది.
బఫెల్లో ఎక్కువ పో.
ఇంకా నిన్న నైట్, అదే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నైట్ అయితే హారబుల్, 12 o'clock లేచి ఫుల్ ఏడుస్తున్నాడు. తీరా చూస్తే అవికి ఫీవర్ వచ్చింది. నాకు అసలు అర్థం కాలేదు ఇదేంటి ఫీవర్ రావడం అని చెప్పేసి. నియర్లీ 2 అవర్స్ అస్సలు పడుకోనివ్వలేదు. ఎత్తుకొని ఎత్తుకొని నాకు భుజం ఫుల్ పెయిన్, కూర్చొనివ్వడు, నుంచోనివ్వడు, నుంచొని ఎత్తుకోవాలంటాడు. చెప్పాను కదా నాకు అసలు నిద్రే ఉండట్లేదు. నాకు అసలు ఎప్పటికి నిద్ర ఉండిద్దో కూడా తెలీదు. మా ఇంటికి వెళ్తే ఏమన్నా రెస్ట్ దొరికిద్దో ఏమో ఇక చూడాలి. ఇంక ఇలాంటప్పుడే అనిపిస్తుంది అసలు ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి.
కానీ తప్పదు కదా, ఎంతసేపు అని ఇంట్లోనే ఉంటాము. అప్పుడప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి కదా. సో ఇలా అయితే గడిచిందనమాట ఆ రోజు నైట్ అంతా. ఇంకా మార్నింగ్ హవి ఏమో నన్ను దిక్కుండా కూర్చున్నాడు నా మీదే, భవి ఏమో అలా నాయనమ్మ చుట్టూతో తిరుగుతున్నాడు పనులు అవి చేయించుకోనికుండా. ఇద్దరు ఒకే ఏజ్లో ఉన్న పిల్లలు ఇంట్లో ఉంటే ఇంకా మామూలుగా ఉండదు. నాకు అనిపిస్తుంది అనమాట ట్విన్స్ ఉంటే ఏంట్రా బాబు అని చెప్పి. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Thank you, bye bye.